Hello guys, welcome back to my channel Sai official vlogs. ఈరోజైతే పనసకాయని కోయబోతున్నాం. పనసకాయని కోయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేతులకి నూనె రాసుకోవాలి. నూనె ఎందుకు రాసుకోవాలంటే ఇప్పుడు చూపిస్తాను. అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. Just wait. ముందుగా అయితే చేతులకి నూనె రాసుకోవాలి. ఉంగరాలు ఏమన్నా ఉంటే కనుక ముందే తీసేయాలి, ఎందుకంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. నేనైతే ఆ ఒక ఉంగరం నాకు తీసేస్తున్నా. నూనె రాసుకుంటే ఏంటంటే జిడ్డు బంక కాకుండా ఉంటుంది. చూపిస్తాను మీకు, ఉండండి. నేనైతే స్టార్ట్ చేస్తున్నా పనసకాయని కోయటం. ఈ ఎన్ని తొనలు వస్తాయో అయితే తెలియదు, లాస్ట్లో కౌంట్ చేద్దాం ఎన్ని తొనలు వస్తాయో. ఇలా అయితే పని కావట్లేదు. బా, పనసకాయ వాసన అయితే అసలు మామూలుగా రావట్లేదు, తీయటి వాసన. చాకు ఒకటి అనుకో. అప్పుడప్పుడు రాసుకుంటా ఉండాలి. ఇది అది ఇది కట్ చేసే లోపల టైం ల్యాప్స్ అయితే ప్లే చేస్తాను. టైం ల్యాప్స్ అయితే చూసేయండి. నేనైతే చాలా టైం అయితే పట్టింది నాకు కోసి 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 కోసి. అందులో అయితే ఎక్కువ, అందులో ఎన్ని తొనలు వస్తాయో అయితే తెలియదు, కానీ నాకైతే చాలా టైం పట్టింది. ఫైనల్గా కట్ చేయడం అయితే అయిపోయింది. ఇగో ప్లేట్కి అయితే వచ్చినాయి. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. నాకైతే టేస్ట్ పరంగా అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఒకసారి ఇంతకుముందు ఆల్రెడీ నేను తిన్న ఎక్స్పీరియన్స్ ఉంది. కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చకపోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. తీయగా ఉంది, అది కాక బాగా మాగింది కూడా. మాగటంలో చాలా టేస్ట్ వచ్చింది పనసకాయ. అలా అని ఎక్కువ రోజులు ఉండకూడదు.